వైసీపీ హయాంలో Tirumla లో జరిగినటువంటి వందల కోట్ల దోపిడీకి సంబంధించి ఇప్పుడు సంచలన ఆధారాలతో సహా ఆరోపణలు అయితే బయటకు వస్తున్నాయి. ఆ ప్రస్తుత టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నటువంటి భానుప్రకాష్ రెడ్డి ఈరోజు ఆ కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. నాడు భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్న సమయంలో పరకామణిలో, అంటే Tirumla కు చెందినటువంటి పరకామణిలో ఒక వ్యక్తి రవికుమార్ అనే ఒక వ్యక్తి డబ్బులు చోరీ చేస్తూ ఆ టీటీడీ విజిలెన్స్ అధికారులకు దొరికిపోవడం జరిగింది. దానికి సంబంధించిన సంచలన వీడియోలను కూడా ఆ భానుప్రకాష్ అయితే విడుదల చేయడం జరిగింది. సో అందులో స్వయంగా ఆ కొంత నగదును, ముఖ్యంగా ఇవన్నీ కూడా ఆ అమెరికన్ డాలర్స్తో పాటు ఇతర దేశాలకు చెందినటువంటి డాలర్స్ అన్నింటినీ కూడా ఈ సైజు కట్టను ఆ దాచుకోవటం, తరువాత అది విజిలెన్స్ అధికారులకు దొరికితే అతని మీద కేసు నమోదు చేశారు. ట్విస్ట్ ఏంటో తెలుసా? ఈ విజిలెన్స్ అధికారులు ఎందుకు మనం ఇప్పుడు దీని గురించి మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, అప్పట్లో దొరికింది దాదాపుగా నూట ఇరవై కట్లకు పైగా ఆ దొరికినాయి అనేది భానుప్రకాష్ చేస్తున్నటువంటి ఆరోపణ. అంటే నూట ఇరవై నోట్లకు పైగా దొరికినాయి అనేది భానుప్రకాష్ చేస్తున్నటువంటి ఆరోపణ. కానీ విజిలెన్స్ అధికారులు కేసులో కేవలం తొమ్మిది కాగితాలు మాత్రమే దొరికినట్టుగా కేసు రాశారు. పైగా కొంతమంది పోలీసు అధికారుల ఒత్తిడితో దీన్ని లోక్ అదాలత్లో సెటిల్ చేసుకున్నారు. సో దీని మీద హైకోర్టుకి వెళ్తే హైకోర్టు కూడా ఆక్షేపించింది. మీరు మీరు చెట్టు కింద పంచాయతీలాగా ఆ వ్యక్తి దొంగతనం చేసి దొరకటం ఏంటి, దీన్ని లోక్ అదాలత్లో మీరు వెనక్కి తీసుకోవటం ఏంటని చెప్పి హైకోర్టు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి సిబిసిఐడికి ఈ కేసునైతే అప్పగించింది. దీంతో ఇప్పుడు ఈ కేసు ఒక సంచలనంగా మారింది. అయితే ఎంటైర్ ఈ ఎపిసోడ్ జరిగినప్పుడు చైర్మన్గా ఉన్నది ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి. మరి భూమన కరుణాకర్ రెడ్డికి బాధ్యత లేదంటే వందకు వంద శాతం ఆయన బాధ్యత వహించాలి. ఆయన చైర్మన్గా ఉన్న సమయంలో దేవుడు సొమ్మును దొబ్బేస్తే దానిని లోక్ అదాలత్లో పెట్టి సెటిల్ చేసుకోవటం, పైగా దొరికిన నోట్ల కట్టల్లో కేవలం టెన్ పర్సెంట్ మాత్రమే దొరికినట్టుగా రాశారు, మిగిలినవన్నీ కూడా పక్కదారి పట్టించారు. అంటే వీళ్ళు వీళ్ళు బయటికి వెళ్ళి పంచుకున్నారా? ఇందులో ఎవరి వాటా ఎంత? ఇందులో భూమాన పాత్ర ఏమైనా ఉందా? సో ఈ కోణంలో ఆ విచారణ చేయాలి. దీని మీద భానుప్రకాష్ అయితే చాలా సీరియస్గా ఉన్నారు. ఎప్పుడైతే హైకోర్టు దీన్ని తీవ్రంగా తప్పుపట్టి లోక్ అదాలత్లో సెటిల్ చేసుకోవడం తప్పు, ఇది తీవ్రమైనటువంటి నేరం. విచిత్రం ఏంటో తెలుసా? విజిలెన్స్ అధికారులు ఏం రిపోర్ట్ ఇచ్చారో తెలుసా? విజిలెన్స్ అంటే అప్పుడు టీటీడీ విజిలెన్స్ అధికారులు. సో టీటీడీ విజిలెన్స్ అధికారులు ఏం రిపోర్ట్ ఇచ్చారో తెలుసా? మీరు ఎందుకు ఈ కేసుని లోక్ అదాలత్లో విత్డ్రా చేసుకోవాల్సి వచ్చిందని ప్రశ్నిస్తే విజిలెన్స్ అధికారులు ఒక నివేదిక ఇచ్చారు. అప్పట్లో కొంతమంది పోలీసు అధికారుల ఒత్తిడి చాలా తీవ్ర స్థాయిలో ఉంది, ఆ ఒత్తిడిని తట్టుకోలేక మేమే కేసును వాపస్ తీసుకున్నాం. కానీ ఇప్పటికీ మాకు అర్థం కాని విషయం ఏంటంటే పోలీసు అధికారులు ఎందుకు ఇంత ఒత్తిడి చేశారు అనేది, ఒక వ్యక్తి గురించి ఎందుకు ఇంత ఒత్తిడి చేశారు అనేది మాకు ఇప్పటికీ అర్థం కావట్లేదని చెప్పి విజిలెన్స్ అధికారులు తమ నివేదికలో ఇచ్చారు. సో ఈ అంశాన్ని కూడా హైకోర్టు చాలా సీరియస్గా తీసుకుంది. విజిలెన్స్ అధికారులే చెప్తున్నారు. ఎవరా పోలీస్ అధికారి? ఇప్పుడు ఇంకో క్వశ్చన్ మార్క్ ఏంటో తెలుసా?
ఎవరా పోలీస్ అధికారి? దొంగగా దొరికినటువంటి రవికుమార్ అనే వ్యక్తిని తప్పించడం కోసం ఎవరా పోలీస్ అధికారి రంగంలోకి దిగింది? ఎందుకు ఆ వ్యక్తి మీద స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించారు? ఆ పోలీస్ అధికారికి దొరికిన దొంగకు ఏంటి సంబంధం? ఇలా ఎన్నిసార్లు దొంగతనంగా సొమ్ము తీసుకుపోయారు, ఎప్పుడు దొరికారు? సో ఇలా ఒకటి కాదు రెండు కాదు, భానుప్రకాష్ అయితే దాదాపుగా వంద కోట్లకు పైగా చోరీ జరిగిందని ఒక సంచలన ఆరోపణ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వ్యవహారం మొత్తం వైసీపీ మొత్తాన్ని ఒక్కసారిగా కుదిపేయబోతుంది. సో ఎప్పుడైతే భూమన హయాంలో ఒక ఉద్యోగి డబ్బులు దొంగించి పట్టుబడితే ఆ ఉద్యోగి దగ్గర సెటిల్మెంట్స్ చేసుకుని కేసును వాపస్ తీసుకోవటం అనేది తీవ్రమైనటువంటి నేరం. ఎవరెవరు సెటిల్ చేసుకున్నారు, ఎవరు ఎంత వాటాలు తీసుకున్నారు, ఆ రోజు ఆయన చెబుతున్న లెక్క ప్రకారం ఆ ఒక్క రోజే ఆ వ్యక్తి దగ్గర దొరికిన డబ్బులు విలువ డెబ్బై వేల రూపాయలకు పైనే ఉంటుంది. కానీ కేవలం తొమ్మిది నోట్లు పది నోట్లు మాత్రమే దొరికాయని ఆ కేసులో రాశారు. పైగా కేసును విజిలెన్స్ వెనక్కి తీసుకుంది. సో దీన్ని హైకోర్టు ఆక్షేపించింది, విజిలెన్స్ అలా వెనక్కి తీసుకోవడం ఖచ్చితంగా తప్పు, దీని మీద పూర్తి స్థాయి విచారణ జరగాలని ఇప్పుడు సిబిసిఐడికి అయితే ఆ కేసును అయితే అప్పగించడం జరిగింది. సో దీనికి సంబంధించిన విజువల్స్ బయటకు వచ్చిన తర్వాత ఈ కేసు డెప్త్ కూడా బయటకు వచ్చింది. ఒక్కసారి ఇది ఆ రోజు లెక్కలు పరకాణిలో ఆ డబ్బులు లెక్కేస్తున్నటువంటి దృశ్యం అయితే మనం చూడొచ్చు. చాలా స్పష్టంగా ఆ వ్యక్తి ఎలా డబ్బులు దొబ్బేశాడు, ఎలా వెలుగులోకి వచ్చింది అనేది కూడా మొత్తం ఈ వీడియోలో ఉంది, ఒకసారి చూడండి. సో ఇది ఆ టీటీడీ ఎంప్లాయీస్ అందరూ కూడా డబ్బులు లెక్కేస్తున్నారు, మీరు అందరూ చూడొచ్చు. టీటీడీ ఎంప్లాయీస్ అందరూ కూడా డబ్బులు లెక్కేస్తున్నారు. సో చూడొచ్చు, క్లియర్గా అర్థమవుతుంది మనకి ఇక్కడ. సో ఈ వ్యక్తే ఎలా దొంగతనం చేశాడనేది కూడా క్లియర్గా కనపడుతుంది, చూడండి ఒకసారి. ఇప్పుడు చూడండి ఒకసారి, కనపడిందా చూడండి, మీరు జాగ్రత్తగా చూడండి ఇక్కడ ఒకసారి. ఇదిగో ఇక్కడ కనపడుతుంది కదా మీకు, నోట్ల కట్టలు కనపడుతుంది కదా, వందలాగా కనపడుతుంది మనకు ఒక సంఖ్య. సో ఇది నోట్ల కట్ట. సో ఇది మనకి పైకి ఒక కాగితంలాగా కనపడుతుంది కానీ అది ఈ సైజు ఉన్నటువంటి కట్ట. సో ఈ మొత్తాన్ని కూడా జస్ట్ కింద నుంచి తీసి, ఈ కాళ్ళ దగ్గర నుంచి తీసి తన లింగి మధ్యలో రెండు కాళ్ళ మధ్యలో కూడా పెట్టుకుంటాడు. మీరు ఒకసారి జాగ్రత్త చూడండి, ఆ చెయ్యి ఎక్కడ పెట్టుకుంటాడు, అది రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకున్నాడు చూడండి. పూర్తిగా రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకుని డస్క్ మొత్తాన్ని ఎదరికి లాగేసి అడ్జస్ట్ చేసుకున్నాడు. సో మీరు మళ్ళీ ఒకసారి వెనక పెడతాం చూడండి, అదిగో నోట్ల కట్ట మళ్ళీ కనపడింది మనకి. సో ఇదే ఒక్కసారి మనకే విజువల్స్లో రికార్డ్ అయినటువంటి అంశం. ఈ వీడియోను కూడా స్వయంగా భానుప్రకాషే ఇప్పుడు బయట పెట్టడం జరిగింది. సో పూర్తిగా అంటే ఎంత ఇది దాదాపు ఒక వన్ మినిట్ వీడియో, మీరు క్లియర్గా చూడండి ఏ విధంగా పెట్టుకున్నాడు, ఏ విధంగా తర్వాత డస్క్ మొత్తాన్ని ఎదరకు లాక్కున్నాడు, తర్వాత సరి చేసుకున్నాడు, బట్టలన్నీ సరి చేసుకున్నాడు, ఏమీ కనపడినట్టు మొత్తంగా ఈ విధంగా మొత్తం చేసేసుకున్నాడు చూడండి ఒకసారి.
సో కాళ్ళల్లో పెట్టుకున్నది కూడా జాగ్రత్త చేసుకుని మొత్తం అంటే సీసీటీవీకి కూడా కనపడకుండా దొరకకూడదనే ఉద్దేశంతో చేసినటువంటి పని. బట్ సీసీటీవీ ఫుటేజ్లో ఇది మొత్తం కూడా పూర్తిగా రికార్డ్ అయింది. చూడొచ్చు. మళ్ళీ ఆ డబ్బుల్ని ఇందాక పెట్టుకున్న డబ్బుల్ని స్లో స్లోగా స్లో స్లోగా లోన లోన ఉన్నటువంటి అండర్వేర్లోకో లేదా ఏదన్నా పంచికి సంబంధించి ఏదైనా పాకెట్ లాంటిది ఉంటే ఆ పాకెట్లోకో మొత్తం సరి చేసేసుకుంటున్నాడు. చూడండి, కొంచెం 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 కొంచెంగా మొత్తం సరి చేసుకుంటున్నాడు. ఫస్ట్ పెట్టుకున్నాడు, ఆ తర్వాత కొంచెం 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 సరి చేసుకుంటూ వచ్చాడు చివరికి. సో ఈ వ్యక్తే ఆ వ్యక్తి రవికుమార్ ఎవరైతే మనం మాట్లాడుకున్నామో ఆ వ్యక్తే. ఇది ఏ రోజు రికార్డ్ అయింది, ఎప్పుడు రికార్డ్ అయింది, దీని వివరాలన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇది ఎందుకు వెలుగులోకి వచ్చింది అంటే ఇప్పుడు హైకోర్టు దీని మీద తీవ్రంగా ఆక్షేపించింది. దేవుడు సొమ్ములు ఎవరో ఒకరు కొట్టేయటం ఏంటి, తర్వాత చెట్టు కింద పంచాయతీ చేసుకోవటం ఏంటి. చెట్టు కింద పంచాయతీ మీన్స్ ఏదైతే లోక్ అదాలత్లో దీని కేసును వాపస్ చేసుకుని ఆ వ్యక్తి మీద ఇది లేకుండా చేశారు. పైగా విజిలెన్స్ అధికారులే ఇచ్చారు నివేదికలో, కొంతమంది పోలీసులు మా మీద ఒత్తిడి చేశారు అంటే డీజీపీ చేశాడా, ఐజీ చేశాడా, ఎస్పీ చేశాడా, డిఎస్పీ చేశాడా, లేదా టీటీడీ మీద ఒత్తిడి తెచ్చిన పోలీస్ అధికారులు ఎవరు? అయితే ఇంకొక సంచలన ఆరోపణ కూడా భానుప్రకాష్ చేయడం జరిగింది. ఏంటంటే త్వరలోనే టీటీడీ ఉద్యోగులలో ఒక కీలక అధికారి అప్రూవర్గా మారి మొత్తం జరిగిందంతా చెప్పబోతున్నాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి బండారం, అలాగే భూమాన కరుణాకర్ రెడ్డి బండారం, ఇద్దరి బండారాలు కూడా బయట పడబోతున్నాయని ఒక బాంబు కూడా పేల్చాడు ఆయన. అంటే త్వరలోనే ఒక పెద్ద స్థాయి అధికారి, టీటీడీలో ఒక పెద్ద స్థాయి అధికారి, ప్రస్తుతం ఉన్నాడా రిటైర్డ్ అయ్యారా అనేది మనకు తెలియదు, కానీ ఒక పెద్ద స్థాయి అధికారి అప్రూవర్గా మారి ఆళ్ళ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలు మొత్తం కూడా బయట పెట్టడానికి సిద్ధమైనట్టుగా భానుప్రకాష్ అయితే ఒక బాంబు కూడా పేల్చడం జరిగింది. దీంతో అప్రూవర్గా మారబోయే అధికారి ఎవరు అనేది కూడా ఆ ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. ఎప్పుడైతే ఈ టీటీడీ వ్యవహారం బయటకు వచ్చిందో ఇది వైసీపీకి అతిపెద్ద షాకు. వాస్తవానికి టీటీడీని టచ్ చేసిన ప్రతిసారి వైసీపీకి గట్టి షాకే దొరుకుతుంది. Tirumla లడ్డూ దగ్గర మొదలు పెడితే, మొన్న విగ్రహం దగ్గర మొదలు పెడితే, శనీశ్వరుడి విగ్రహాన్ని కాదని చెప్పి వాదించడం దగ్గర మొదలు పెడితే ఇప్పుడు డబ్బుల వరకు. సో ఇలా ప్రతి అంశం కూడా టీ వైసీపీని చాలా తీవ్ర స్థాయిలో అయితే ఇరకాటంలో పడేస్తుంది. తాజాగా వచ్చినటువంటి ఈ వీడియోతో వైసీపీ మరింత ఉక్కిరి బిక్కిరయ్యే పరిస్థితి. మరి మన శనీశ్వరుడి విగ్రహం విగ్రహం విషయంలో విష్ణుమూర్తి విగ్రహం అని చెప్పి వచ్చి నానా రాద్ధాంతం చేసినటువంటి భూమాన ఇప్పుడు బయటకు వచ్చి సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇది భూమాన కరుణాకర్ రెడ్డి హయాంలో జరిగింది. సో భూమాన కరుణాకర్ రెడ్డి హయాంలో జరిగినప్పుడు ఎందుకు ఆ వ్యక్తి మీద చర్యలు తీసుకోలేదు? దొరికిన సొమ్ము మొత్తాన్ని ఎందుకు లెక్కల్లో చూపలేదు? కేవలం తొమ్మిది కాగితాలే అని చూపారు అంటే దాదాపు మిగిలిన వంద కాగితాలు లేదా నూట పది కాగితాలు ఏమైపోయినట్టు? ఎవరు పంచుకున్నారు వాటిని? ఈ వ్యక్తి ఇలా ఎన్నిసార్లు బయటకు పట్టుకెళ్ళాడు? ఇలా ఎంతమంది బయటకు పట్టుకెళ్ళి పంచుకుంటున్నారు?
సో ఇలా ఒకటి కాదు రెండు కాదు అంటే టీటీడీలో పూర్తి భద్రతా లోపం అనేది ఈ రోజైతే బయటపడింది. తర్వాత విచిత్రం ఏంటంటే ఆ తర్వాత అదంతా అయిపోయిన తర్వాత మొత్తంగా చెక్ చేసి పంపుతారు సెక్యూరిటీ. సో అలాంటి సమయంలో ఈ వ్యక్తిని చెక్ చేయడానికి వెళ్ళమంటే కూడా వెళ్ళట్లా. సో అనుమానం వచ్చి బలవంతంగా చెక్ చేస్తే అప్పుడు డబ్బులు బయటపడ్డాయి. బట్ బయటపడినప్పుడు మొత్తం లెక్కలో రాశారా అంటే రాయలేదు, కేవలం తొమ్మిది కాగితాలను మాత్రమే రాశారు. అసలు టీటీడీలోకి ఎందుకు పోలీసు అధికారులు జోక్యం చేసుకున్నారు? టీటీడీ టీటీడీ విజిలెన్స్ అధికారులు చూసుకోవాల్సిన ఈ విషయంలో పోలీసుల ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది? ఎవరా పోలీస్? వీళ్ళను భయపెట్టో బెదిరించో లేదా ఒత్తిడి తెచ్చో ఈ కేసుని మాఫీ చేసి కేసుని వాపసు తీసుకునేలా చేసినటువంటి ఆ పోలీస్ అధికారి ఎవరు? ఎవరికి ఆ అవసరం ఉంది? ఒకవేళ నిజంగానే ఆ స్థాయిలో ఒత్తిడి తెచ్చారు అంటే ఆ అధికారికి దొంగకు భూమన కరుణాకర్ రెడ్డికి మధ్య ఉన్న సంబంధం ఏంటి? ఎందుకు భూమన కరుణాకర్ రెడ్డి ఈ విషయాన్ని అప్పుడే ఎక్స్పోజ్ చేయలేదు? సో ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక ప్రశ్నలు అయితే రాబోతున్నాయి. మొత్తం.